సీమాంతర ఉగ్రవాదంపై ప్రతిస్పందించేందుకు తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని విదేశాంగ మంత్రి జైశంకర్ స్పష్టం చేశారు. ఉగ్రవాదులకు తగిన రీతిలో సమాధానం ఇవ్వడానికి ఎటువంటి రూల్స్ ఉండవని తెలిపారు. మహారాష్ట్రలోని పూణేలో యువకులతో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆమోదించలేమని తేల్చి చెప్పారు. నవంబర్ 26 ముంబై దాడుల తర్వాత భారత్ స్పందించకూడదని భావించే ఒక్క వ్యక్తి కూడా లేడని తెలిపారు. ఈ దాడులకు ప్రతిస్పందించాలని ప్రతి ఒక్కరూ అభిప్రాయపడ్డారని, కానీ యూపీఏ ప్రభుత్వం మాత్రం చర్చల్లో నిమగ్నమైందని చెప్పారు.
उस समय के एनएसए नहीं, अगले एनएसए जो यूपीए के एनएसए थे, उन्होंने कहा कि this minister looked at it, that minister looked at it, सब लोग मिले, बहुत एनालाइज किया, वो प्लस माइनस देखा, फिर हमने डिसाइड किया that the cost of attacking Pakistan is more than the cost of not attacking Pakistan. तो बहुत मंथन किया और कुछ नहीं निकला उसके बाद। So point is, something like Mumbai happens and do not react,
ఉగ్రదాడి జరిగినప్పుడు ప్రతిఘటించకపోతే తదుపరి దాడులను ఎలా అడ్డుకుంటారని ప్రశ్నించారు.
how can you prevent the next one from?
2014 నుంచే దేశ విదేశాంగ విధానంలో ఉగ్రవాదాన్ని ఎదుర్కొనేందుకు మార్పు వచ్చిందన్నారు.
And उनको ये नहीं लगना चाहिए कि भाई हम इस लाइन के इस पार हैं तो कोई हमें छुएगा।
ఇది ఇలాగే కొనసాగుతుందని వెల్లడించారు. ఏ దేశమైనా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ చర్చలకు పిలుపునిస్తే దానిని అంగీకరించబోమని జైశంకర్ స్పష్టం చేశారు.
See, terrorists do not play by any rules. The answer to terrorists cannot have any rules.